Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఇలా లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెలలో పథకాల పండుగ అయితే ప్రారంభించబోతున్నారు. ఏవైతే ఆయన సూపర్ సిక్స్ పథకాలను పథ అమలు చేస్తామని చెప్పారో వాటిలో ముఖ్యంగా మనకు మూడు పథకాలకు సంబంధించి అయితే జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. దానికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అర్హుల జాబితాను కూడా విడుదల చేయడం జరిగింది. మరి ఏ పథకాలు ప్రారంభిస్తున్నారు, ఆ పథకాలు ఏంటి, ఎవరికి లబ్ధి చేకూరుతుంది అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ సో ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రకటించారో దానికి సంబంధించి జూన్ నెలలో అయితే మనకు జూన్ పన్నెండో తారీఖున రెండు పథకాలను విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. అలాగే ఇరవయో తారీఖున మరో పథకం విడుదల చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మీడియాలోనూ అన్ని why viral అన్ని అధికారికంగా ప్రకటించారు కాబట్టి ఇప్పటికే అన్ని వైరల్ అవుతున్నాయి జూన్ పన్నెండో తారీఖున విడుదల చేసే పథకాల గురించి. వాటిలో మొట్టమొదటిగా చూసుకుంటే హౌస్ పెన్షన్లు దాదాపు యాభై వేల మందికి అయితే జూన్ పన్నెండవ తారీఖున ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందిస్తున్నామని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆల్రెడీ అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. చాలామంది అప్లై చేసుకున్నారు. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే జూన్ ఐదో తారీఖు లోపు సమయం ఉంటుంది కాబట్టి జూన్ ఐదో తారీఖు లోపు అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. హౌస్ పెన్షన్ అంటే భర్త పెన్షన్ తీసుకుంటూ చనిపోతే ఆ భార్య ఎవరైతే ఉంటారో వారికి ఈ పెన్షన్ అనేది అందుతుంది. ఒక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తామని చెప్పడం జరిగింది. ఇది జూన్ పన్నెండవ తారీఖున విడుదల చేస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక పథకం వచ్చేసి తల్లికి వందనం. ఎవరైతే విద్యార్థులు ఉంటారో, విద్యార్థులు స్కూల్ ఇంటర్ నుంచి అంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్ వరకు చదువుకుంటే విద్యార్థులు ఉంటారో వారి తల్లుల ఖాతాల్లోకి తల్లికి వందనం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలను అయితే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. ఇక వీరికి సంబంధించి చూసుకుంటే పదిహేనో తా ఐదో తారీఖు లోపు ఎవరైతే పిల్లలు ఉంటారో వారి ఆధార్ కార్డులు అప్డేట్ కానీ ఇంకా ఎవరైనా అప్లై చేసుకోలేని వారు ఉంటే కనుక అప్లై చేసుకోండి అని చెప్పడం జరిగింది. ఇక అంద దాదాపు మనకు అరవై వేల మంది ఉంటే ముప్పై అరవై యాభై వేల మందికి అయితే ఈ పథకానికి వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. జూన్ ఐదో తారీఖు నుంచి అయితే అర్హుల జాబితాను విడుదల చేస్తూ లిస్టు రెడీ చేస్తున్నట్లు ప్రకటించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఈ పథకానికి సంబంధించి ఎంతో ఎంతోమంది ఎదురు చూస్తున్నారు రైతన్నలు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడత నిధులు విడుదల చేస్తున్న నేపథ్యంలో మనకు మొదటి విడతగా ఏడు వేల రూపాయలను అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఎవరైనా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినవారు, ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వారు ఉంటే దాదాపు ఇప్పటి వరకు చూసుకుంటే యాభై లక్షల మంది, అంటే ఇప్పుడు దాదాపు కొత్తగా అప్లై చేసుకున్న వారితో డెబ్బై లక్షల మంది అయితే అవ్వడం జరిగిందని కూడా లిస్టు రెడీ చేయడం జరిగింది. ఫైనల్ లిస్ట్ జూన్ ఐదో తారీఖు తయారవుతుంది కాబట్టి ఈలోపు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది.